ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీ అంతా పాన్ ఇండియా మయం అయిపోయింది. మేకర్లు తమ చిత్రాల్ని భారీ స్థాయిలో తెరకెక్కిస్తున్నారు. ఖర్చు ఎంతైనా వెనకాడట్లేదు. అనుకున్న పాయింట్ని అచ్చుగుద్దినట్టు చూపించాలని నిర్ణయించుకుని మరీ ముందుకెళ్తున్నారు. అందుకు నాన్ స్టాప్గా కష్టపడుతూ ప్రేక్షకులకి మంచి అవుట్పుట్ ఇవ్వడమే టార్గెట్గా పనిచేస్తున్నారు. ఇక హీరోలు కూడా అనేక షెడ్యూళ్లు కేటాయించి తమ రోల్స్కి న్యాయం చేస్తున్నారు. అయితే తాము రాసుకున్న స్టోరీ లైన్స్ యూనిక్గా ఉండాలని ఫిక్స్ అవుతున్నారు డైరెక్టర్లు. కథ రాసేటప్పుడు అనేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇంతకుముందు ఎప్పుడైనా అదే కథతో సినిమా వస్తే ప్రేక్షకుల్లో ఆదరణ తగ్గిపోతుంది కాబట్టి స్టోరీ కోసం కొన్ని గంటల పాటు కసరత్తులు చేస్తారు. అంతా ఓకే అనుకున్నాక కాస్టింగ్కి కథ వివరిస్తారు. ఆ తర్వాత ప్రాజెక్ట్ని పట్టాలెక్కించి ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తారు. ఇదంతా తెలిసిన విషయమే అయినా కొన్నిసార్లు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా పలు సినిమాల స్టోరీ లైన్ల మధ్య మధ్య చిన్న చిన్న పోలికలు కనిపిస్తూ ఉంటాయి. దీంతో వాటి మీద నెట్టింట్లో పెద్ద చర్చ నడుస్తూ ఉంటుంది. అయితే ప్రభాస్ కల్కి సినిమా స్టోరీకి సూర్య కంగువ సినిమా కథకి పోలిక ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ఈ విషయం మీద నెటిజన్లు పెద్ద ఎత్తునే డిబేట్కి పెడుతున్నారు. కల్కి సినిమా విషయానికి వస్తే సైన్స్ ఫిక్షన్ డిస్టోపియన్ జోనర్లో ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు. యంగ్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ మే 9న ఈ సినిమా విడుదల కావాల్సి ఉన్నా వాయిదా పడుతుందని వార్తలు వస్తున్నాయి. కానీ ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. ఈ సినిమాలో శ్రీ మహావిష్ణువు అంశతో భూమి మీద పుట్టిన భైరవ అంటే ప్రభాస్ కొన్ని వందల సంవత్సరాల పాటు ప్రయాణం చేస్తాడు. అంటే మహాభారత కాలం 3102 BC నుంచి కలియుగం 2898 AD భవిష్యత్తు వరకు కొనసాగుతుంది ఈ సినిమా. మొత్తం చిత్రంలో వివిధ యుగాలను చూపిస్తూ ఉంటారు నాగాశ్విన్. మరోవైపు కంగువాలో 1678లో అత్యంత క్రూరమైన పోరాట యోధుడిగా సూర్య కనిపిస్తారు. ఒక మిషన్ కోసం లేడీ శాస్త్రవేత్త సాయంతో భూమి మీదకి వచ్చి మళ్ళీ తన లోకానికి వెళ్తారని తెలుస్తుంది. పీరియాడిక్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాకి సిరుతై శివ దర్శకత్వం వహిస్తున్నారు. వేసవిలో రిలీజ్ అవుతుందనుకున్నా ఇంకా డేట్ ఫిక్స్ కాలేదు. అయితే కల్కి కంగువా చిత్రాల్లో బ్యాక్ డ్రాప్స్ పూర్తిగా వేరైనా మెయిన్ కాన్సెప్ట్ ఒకటేనని చెప్పొచ్చు. ఈ రెండు సినిమాల్లో హీరోలు Prabhas, Suriya complete different roles గెటప్లో సందడి చేయబోతున్నారు. అయితే నందమూరి కళ్యాణ్ రామ్ బింబిసార సినిమా కూడా ఇలాంటి స్టోరీతోనే వచ్చింది. అందులో క్రూరమైన రాజు భూమి మీదకు వచ్చి పూర్తిగా మారి మళ్ళీ వెళ్ళిపోతాడు. ఏది ఏమైనా కల్కి కంగువా సినిమాలు రిలీజ్ అయ్యాక అసలు విషయం తెలుస్తుంది.